ఏ భేదము లేనటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది ఈశ్వరతత్వం. అది అభేదం, లింగభేదం లేనటువంటిది. అటువంటి ఆ ఈశ్వరతత్వమే గురుతత్వమై ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈనాడు ప్రత్యేకించి లలితాపరా భట్టారిక శ్రీ రాజరాజేశ్వరి గారి పూజలు అందుకోబోయేటువంటి తల్లి ఈ రోజున మహిషాసురుణ్ణి మర్దన చేసినటువంటిది. మహిషాసురుడు లోకకంటకుడైనటువంటి రాక్షసుడు. అతన్ని సంహారం చేసినటువంటి ఈ దినాన్ని మనం మహార్నవమిగా దుష్ట సంహారం చేసినటువంటి తల్లిని కీర్తిస్తూ నానా విధాలుగా స్తోత్రం చేస్తూ ఆమె వైభవాన్ని వేనోళ్లా పొగుడుకుంటూ కీర్తించుకుంటున్నాం. స్త్రీ యొక్క అస్తిత్వాన్ని, స్త్రీ జాతి యొక్క ఉన్నతిని చెప్తున్నటువంటి భారతీయ సనాతన సంప్రదాయం ఎన్నో యుగాల నుంచి పరంపరగా వస్తున్నటువంటిది భారతదేశంలో. ఈ సంప్రదాయ విలువలు ఈనాటివి అని చెప్పటానికి లేదు. కృతయుగం నుంచి నేటి కలియుగం వరకు కూడా శక్తి స్వరూపిణిగా విరాజిల్లుతున్నటువంటి ఆ తల్లి లలితా పరాభట్టారిక మహార్నవమి పర్వదినాన మనకి వేదిక మీద దర్శనమిస్తూ ఉన్నది. ఆమె దుష్ట సంహారం చేసింది, మహిషాసురుణ్ణి మర్దన చేసింది. మహిషము అంటే దున్నపోతు. భౌతికంగా చూస్తే అదొక పశువు. పశువును శూలంతో పొడిచి చంపిందాం భౌతికార్థం. కానీ ఎప్పుడో జరిగింది. ప్రతి సంవత్సరం పండగ వస్తుంది, ప్రతి సంవత్సరం మహర్నవమి వస్తుంది, దుర్గాష్టమి వస్తుంది, విజయదశమి వస్తుంది. కానీ ఏమిటి ఇక్కడ తెలుసుకోదగింది అంటే, ఈ తొమ్మిది రోజుల పాటు ఈ నవరాత్రులు ఒక గొప్ప ఉపాసనా క్రమం. ఉపాసన అంటే శిక్షణ, ట్రైనింగ్. మనసుకు ఇచ్చేటువంటి ఒక శిక్షణే ఉపాసన. మనం జాగ్రత్తగా పరిశీలిస్తే హైందవ సంప్రదాయంలో ఉండే అన్ని పండగలు ఒక రకమైనటువంటి అంతఃకరణ శుద్ధి కోసం, అంటే మన లోపల ఉన్నటువంటి ఈ అరిషడ్ వర్గాలు కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరం, ఈ ఆరు దుర్గుణాలే నిజమైన శత్రువులు. ఈ ఆరుగురు శత్రువుల్ని జయించటమే ఇక్కడ పెద్ద కోర్సు. దీనికి సంబంధించి ఎన్నో క్రతువులు, ఎందరో దేవతలు, ఎన్నో పూజా విధానాలు, వీటన్నిటినీ సమ్మిళితం చేసుకొని ప్రతి మానవుడికి అవసరమైనటువంటి ఒక ఉపాసనా క్రమమే మన పండుగలు. మన పండుగలు కేవలం వేడుకలు కాదు, ఒక ఉన్నతిని సాధించడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతోటి, పద్ధతులతోటి ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం శిక్షణా కార్యక్రమం. దాన్ని ఉపాసన అంటారు. తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి తల్లిని మనం అర్చిస్తున్నాం భౌతికంగా, కానీ మానసికంగా మనం ఆ విషయాలను కొద్దిగా లోపలగా చూసుకుంటే, మనం బయటకు చూసినప్పుడు ఒక విగ్రహాన్ని ఆరాధన చేస్తాం, లేదా ఒక పటం పెట్టుకొని పూలు చల్లుతాం, ఇవన్నీ చేస్తాం. కానీ మన సాధారణమైనటువంటి మనస్సు, మామూలు మనిషి మనస్సు ఏదో సినిమాలో చూపించినట్లుగా దేవత ఇంకా రాలేదే, ఏదో మాహత్యం చూపించలేదే అని వెంపర్లాడుతుంది సహజం. కానీ విశ్వమంతా నిబిడీకృతమై ఉన్నటువంటి పరాత్పర శక్తి ఒకటిగా కనిపించాలి అన్నప్పుడు మనలో ఆ ఉపాసనా బలం అనేది చాలా గొప్పగా ఉండాలి. అందుకే మన పండగల క్రమాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తే ఈ దక్షిణాయనంలో మొదటగా వచ్చేటువంటిది వినాయక చవితి. తొమ్మిది రోజుల పాటు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధన చేయటంలోని అంతరార్థం మనలో ఉన్నటువంటి షట్చక్రాలను ఉద్దీపన చేయటమే. అంటే మనలో అంతర్లీనంగా ఉన్నటువంటి ఆరు చక్రాలు ఎప్పుడైతే అవి కుండలిని వైపు పయనింప చేస్తామో, అంతఃకరణ శుద్ధి చేసుకుంటామో, అప్పుడు దేవీ సాక్షాత్కారం, దేవతానుగ్రహం తప్పగా ప్రతి ఒక్కరికి కలుగుతాయి. మూలాధారానికి అధిపతి అయినటువంటి గణపతిని ప్రార్థన చేసుకొని వినాయక చవితి పర్వదినాన్ని గొప్పగా నిర్వహించుకొని ఆ తర్వాత వస్తున్నటువంటి ఈ నవరాత్రుల్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రతిరోజు దేవీ దేవతల యొక్క స్తోత్రాలను పఠిస్తూ మనసు లగ్నం చేసి అమ్మని ప్రార్థన చేయటం ద్వారా స్వాధిష్టాన చక్రం జాగృతమవుతుంది. స్వాధిష్టాన చక్రం జాగృతమైన తర్వాత మణిపూరక చక్రం జాగృతం అవ్వటానికే దీపావళి, ఆ తర్వాత క్రమంలో మిగతా చక్రాలు. కాబట్టి ఇవన్నీ అంతర్లీనమైనటువంటి దృష్టి. బాహ్యంగా చూసినప్పుడు విగ్రహారాధనం, మంత్రాలు పఠించటం, శ్లోకాలు పాడటం, ఇదంతా భౌతికమైనటువంటి చర్య. ఇది ప్రాథమికమైంది. ఇది కొనసాగుతూ ఉండగా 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 ఒకనాటికి మనసు లోపల చూడటం మొదలవుతుంది. మనం లోపల చూడటం నేర్చుకునే విధానం మీదనే హైందవ సంప్రదాయం ఎక్కువగా మన పూజాక్రతువుల్ని నిర్వహించబడుతూ ఉంటాయి. ఎందుకంటే భౌతికంగా ఉన్నటువంటిది కేవలం ఒక అద్దంలో కనిపించే నగరం లాంటిది అని చెప్పి దక్షిణామూర్తి స్తోత్రం చెప్తుంది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహురివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమే వాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. కనుక భౌతికంగా బయట ప్రపంచం వైపు చూసినప్పుడు ఈ ఆరాధనలన్నీ కూడా ఏదో కాకతాళీయంగా చెయ్యాలి కదా అన్నట్టుగా చేయటమో, మొక్కుబడిగా చేయటమో ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. మరి ఈనాటి పరిస్థితులు లేదా ఈ మారినటువంటి సామాజిక పోకడలు వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా సనాతన భారతీయ సంప్రదాయం యొక్క ఔన్నత్యం నానాటికి వృద్ధి చెందుతోంది ఇతర దేశాల్లో. మీకు ఉదాహరణకి జర్మనీ దేశంలో మనం ఇక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ పెట్టుకుంటున్నట్లుగానే జర్మనీ దేశంలో స్పోకెన్ సాంస్క్రిట్ క్లాసెస్ పెడుతున్నారట గత.